Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
So ప్రధానంగా మీ యొక్క నియోజకవర్గానికి వస్తే ముఖ్యమంత్రి మీ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఎట్లా ఉండే అవకాశం ఉందండి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో?
చాలా సంతోషం. నేను అనుకుంటా ఆ నిర్ణయం ఢిల్లీలో తీసుకున్నట్టున్నారు తన ఇన్ఛార్జ్. ఎందుకంటే ముఖ్యమంత్రి వండుకుంటా రెండు నియోజకవర్గాలకి ఇన్ఛార్జ్. ఎలక్షన్స్ అంటే ఏదో ఇట్లా మా మామూలుగా ఉండయి, ఇది చాలా సీరియస్గా పనిచేస్తారు, ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారు. దాని ఇన్ఛార్జ్ ఉన్నా కూడా అది ఎలక్షన్ ఇన్ఛార్జ్ ఉంటే అది పెద్ద బాధ్యత. సీఎం ఎందుకంటే రెండు బాధ్యతలు ఇచ్చినట్టే సీఎం పని ఇడిచిపెట్టి ఈ పొలిటికల్ క్యాంపెయిన్ పనిచేస్తారా, పొలిటికల్ చూసుకుంటారా? చూసుకుంటే అది సాధ్యం కాదు. ఏదో దాంట్లో సీఎం నన్న పదవి అన్న అందులో నిర్లక్ష్యం చేయాలి, లేకుంటే దానికి టైం కేటాయించుకుంటే దీనికి కేటాయించాలి, ఇవి రెండు. కానీ మాకు ఏమీ పెద్ద ఫరక్ పడదు.
ఓకే
అది నేను అనుకుంటా కేంద్ర కేంద్రంలో ఉన్న నేషనల్ కాంగ్రెస్ ఇది ఆదేశాలు ఇచ్చినట్టున్నది.
ఓకే సో మీరు ఎట్లా ప్రజల్లోకి ఏ రకంగా వెళ్తున్నారు, ఎటువంటి హామీ ఇస్తున్నారు? మీరు ఎంపీగా ఒకవేళ గెలిస్తే ఎటువంటి డెవలప్ చేస్తారంటే ఏం చెప్తారు?
నేను టీఆర్ఎస్ నేను ఎంపీలు ఉన్నప్పుడు నిజంగానే సీరియస్ తీసుకుంటా. నాకు హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉంటాయి. కొంచెం తక్కువైనా నాలుగు శాతం అట్లా, ఎందుకంటే ప్రత్యేకంగా ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండొద్దని నన్ను పోనీయకుండా చేసిండు పార్లమెంట్కు ఉన్న కేసీ రావు వాళ్ళు. అయితే నేను పార్లమెంట్లో వంద సార్లు మాట్లాడినా వివిధ సబ్జెక్ట్స్ మీద. అంటే చాలా ఇప్పుడు ఇలా ఫుట్వేర్ చెప్పుల కాడి నుంచి చెప్పుల ఇండస్ట్రీస్ లిడ్ క్యాప్ అని ఉండేది, దాని నుంచి మన నల్గొండల యురేనియం గురించి, మళ్ళీ అగ్రికల్చర్ గురించి, అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ గురించి, తర్వాత రోడ్ల గురించి, అన్ని పథకాల మీద అన్ని ఇష్యూస్ మీద తెలంగాణ అభివృద్ధి అయ్యేటట్టు నేను అవగాహన ఉంది, రీసెర్చ్ చేసి మాట్లాడినా, ప్రతి సబ్జెక్ట్ మీద మాట్లాడినాను. అండ్ ఎన్నో వాట్లలా నేను చెప్పింది నోట్ డౌన్ చేసుకొని చేసింది కూడా. నేను టీఆర్ఎస్ ఉన్నా కూడా అప్పుడు నేను నా రిప్రజెంట్ చేస్తే పెద్ద వేలాది కోట్లు నా హైవే ఇచ్చిండ్రు. మా రంగారెడ్డి జిల్లాలో ఇటు వెస్ట్రన్ రంగారెడ్డి జిల్లాలో అసలు హైవేస్ లేకుండే బిజాపూర్ హైవే ఇచ్చిండ్రు చేవెళ్ళ నుంచి. ఇవన్నీ కూడా తీసుకొచ్చినాము. ఎన్నో వేరే వాటికి కూడా ఎన్నో నిధులు తీసుకొచ్చినాము. అయితే ఇప్పుడు మళ్ళీ ఎంపీలు ఎట్లయినా డెఫినెట్ అక్కడనైతే మోడీయే. ఎందుకంటే ఈ elections parliament elections Modi versus Rahul and అది అసలు పోటీయే కాదు. అందుకే వాళ్ళకి కూడా తెలుసు ఇది కాదు, వాళ్ళు గెలవరు, అది వేరే విషయం. ఆయన రాహుల్ గాంధీకి ఓటేయమని అడుగుతలేరు, అడిగితే ఇంత డిపాజిట్ పోతుంది, అందుకే ఏదో అబద్ధాలు చెప్పి పథకాల కొరకు తీసుకొస్తుండు. మేము తీసుకొచ్చినాయి నిజంగానే అమలు అవుతున్నాయి, అయినాయి, దాంతో లాభం పొందుతుండ్రు. ఐదు కేజీలు రైస్ అయినా కూడా మద్దతు ధర అయినా, ఎన్నో సర్పంచ్లకు పైసలు ఇచ్చినా, ఊర్లో రోడ్లు ఇచ్చినా, ఊర్లో ఎల్ఈడి బల్బులు ఇచ్చినా, వీటన్నితోటి లాభపడుతున్నారు ప్రజలు, చూసుకున్నారు. అయితే ఇక్కడ వాళ్ళైతే వాళ్ళ స్ట్రాటజీ ఒకటే, మా మేము మేము మోడీకి ఓటేయమని అడుగుతున్నాము, వాళ్లకు రాహుల్కు ఓటేయమని అడిగే ధైర్యం లేదు. అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారంటే తెలిసి కూడా అసాధ్యమైన పథకాలు, ఉదాహరణంగా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి పేద పేద మహిళకి ఇస్తారని, అంటే రెండు వేల ఐదు వందలు ఎంత ఎంతమంది ఉండు వైట్ కార్డ్ హోల్డర్స్? తొమ్మిది లక్షల మంది, సగము మహిళలు ఉంటారు, అంటే నలభై ఐదు లక్షలు. నలభై ఐదు లక్షలు ఇంటూ రెండు వేల ఐదు వందలు ఇంటూ పన్నెండు నెలలు ఇంటూ ట్వెల్వ్ పెడితే ఎంత వస్తుంది? పదమూడు వేల ఐదు వందల కోట్లు. యాక్చువల్లీ ఇది కొంచెం నవ్వుతుంది ఎందుకంటే సేమ్ అమౌంట్ కాళేశ్వరం మీద కట్టాలి అప్పులు, పదమూడు వేల ఐదు వందలు.
ఓకే
ఈ బై కోఇన్సిడెన్స్ అనుకో, అది వేరే ఇది వేరే. ఇక్కడ మహిళలకు ఇస్తే చాలా మంచిది, కానీ తెలుసు నీ దగ్గర పైసలు లేవని, ఓన్లీ రాహుల్ గాంధీ మీద ఓటు అడగలేవు, అందుకే మీకు ఇది ఇస్తా అది ఇస్తా అని ఊరిస్తున్నారు. తర్వాత విపక్షాల మీద బురద చల్లుతున్నారు. ఇదే వాళ్ళ పొలిటికల్ స్ట్రాటజీ.
ఓకే. ఇప్పుడు
వాళ్లకు అడిగే అర్హత లేదు, అడిగే ధైర్యం లేదు రాహుల్ గాంధీకి ఓటేయమని.
మొన్నటి వరకు రంజిత్ రెడ్డి ఎంపీగా ఉన్నారు కాబట్టి ఆయన ఏమైనా తీసుకొచ్చారా, అభివృద్ధి పనులు ఏమైనా తీసుకొచ్చారా కేంద్రం నుంచి ఏమైనా?
నేనైతే గమనించిందే, నాకు తెలిసినంత వరకు ఏమీ తీసుకురాలేదు. ఆయన వచ్చిండు బిజినెస్ మ్యాన్ కొరకు, కేటీఆర్ తోటి కుంభకై ఎంతో వేలాది ఎకరాలు కొన్నాడు. ఇంకోటి వాళ్ళు అంటారు ఏంటంటే ఈ హనుమాన్ల కూడా కూలగొట్టి అదే మింగిండు మన రామానాయుడు స్టూడియో పక్కక, అందరు గమనిస్తుండ్రు. అయితే మళ్ళా నీతులు మాట్లాడతారు, అంటారు కదా బిల్లి సవు చూవే కాకే హచ్కుగాయ అట్లా అంటున్నారు. అయితే ఆయనకు కూడా తెలిసిపోయింది, అందుకు కూడా వెళ్ళిపోతున్నాడు అక్కడి నుంచి, ప్రయత్నం చేస్తున్నాడు.
సో పార్లమెంట్లో మీకు ఎన్ని ఎన్ని ఎలా ఓట్లు వచ్చే అవకాశం, సీట్లు వచ్చే అవకాశం ఉంది తెలంగాణ?
సీట్లు నేను అనుకుంటా ఇంకా చెప్పలేం, కానీ డెఫినెట్లీ పదకొండు, పన్నెండు, పదమూడు, పదిహేను వచ్చినా నేను ఆశ్చర్యపోను. చేవెళ్ల మాత్రము కనీసం రెండు లక్షలతో గెలుస్తున్నాం.